Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవాలు శనివారం వైభవంగా నేత్రపర్వంగా ప్రారంభమయ్యాయి.
ఏడు రోజుల పాటు జరగనున్న తెప్పోత్సవాలలో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ కోదండ రామస్వామి వారు తెప్పపై విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. మొదటి రోజు సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండ రామస్వామి వారు తెప్పపై పుష్కరిణిలో విహరించారు. మొత్తం ఐదు చోట్ల తిరిగి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అదేవిధంగా ఆదివారం శ్రీ పార్థసారథి స్వామివారు తెప్పలపై ఐదు చోట్ల తిరిగి భక్తులను అనుగ్రహిస్తారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో భజన్లు, హరికథ, సంగీతన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో A E O Munikrishna Reddy, superintendent Narayana, temple inspector Dhananjay, ఇతర అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వీడివో అల విజయ రాఘవుడు కోడిని కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు కోడిని కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు కోడిని కొలువున పొదలి.